Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
Anitha గారు.
సార్ మాకు సార్ యుగంధర్ సార్ వచ్చాక 12 అవర్స్ డే ఆఫ్ టైంలో ఇంతకు ముందు అయితే ముగ్గురు స్టాఫ్ నర్సెస్ ఉన్నాం కాబట్టి ఒకళ్ళు డే ఆఫ్ తీసుకుంటే ఇద్దరం 24 అవర్స్ కవర్ చేసేవాళ్ళం అండి.
ఓకే.
సార్ యుగంధర్ సార్ వచ్చాక మాకు చాలా హెల్ప్ చేశారు. ఒక 1 మంత్ నుంచి డే ఆఫ్ టైంలో మార్నింగ్ డ్యూటీస్ ఉన్న స్టాఫ్ చేసుకోండి, ఒకళ్ళు డే ఆఫ్ తీసుకుంటే మిగిలిన ఇద్దరు staff evening duty night duty చేసుకోండి అని చెప్పి రిలీఫ్ ఇచ్చారు.
ఓకే. ఓకే.
దానికి అందరూ రుణపడి ఉంటామండి మేమందరం సార్కి. ఆ విషయంలో చాలా హెల్ప్ చేశారు సార్. మాకు ఎప్పుడు వెళ్ళినా కూడా సపోర్ట్ గానే మాట్లాడారు. మా వాళ్ళు వెళ్ళినా కూడా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ ఆఫీసర్లు సబ్మిట్ చేసే దాన్ని బట్టి సార్ మాట్లాడతానంటున్నారు కాబట్టి ఎంక్వైరీ ఆఫీసర్లు దయ ఉంచి నా మీద దయ ఉంచి జరిగింది నిజాన్ని ఎంక్వైరీలో రాసి సార్కి సబ్మిట్ చేయాలని కోరుకుంటున్నానండి.
అంతేలేండి, అవును. ఓకే, తప్పకుండా. మీరు ఎందుకంటే జరిగినటువంటి అన్యాయం ఏ రకమైనదో తెలుసు. ఉత్తినే ఎవరు కూడా నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలని ఆలోచన చేయరు. మీకు ఎంత కష్టం కలిగిందో, ఎంత బాధ కలిగిందో, ఎంత ఆవేదన ఆ తీసుకున్నటువంటి స్టెప్ వెనుకుందో అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ కూడా మేము అప్పీల్ చేస్తున్నాం అనిత మళ్ళీ, ఎందుకంటే ఎవరిని కూడా అధికారులు కానీ మీరు పనిచేస్తున్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏదైతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉందో అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కూడా, అక్కడ ఉన్నటువంటి డ్యూటీ డాక్టర్ కానీ కింది స్థాయి సిబ్బంది అందరికీ కూడా మేము నమస్కారాలు తెలియజేస్తున్నాం, ప్రాధేయపడుతున్నాం. దయచేసి టార్గెట్గా చేయొద్దు. ఆమె పనితీరు ఏంటనేది మీకు తెలుసు. ఒక్కసారి ఆలోచన చేయండి. మీకు మనసాక్షి అనేది ఉంటుంది. దయచేసి ఆలోచన చేసి దానికి సంబంధించి ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది ఒక్కసారి గమనించి, ఈరోజు ఒక్క అనిత మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ఇదే రకమైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నారు. కొంతమంది ఈ లైవ్ చూస్తున్నటువంటి వారు కాల్ కలవ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. ఆ కామెంట్స్ కొన్ని చదివితే కనుక, రాని అధికారులు అర్థం చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. దయచేసి స్టాఫ్ నర్సెస్కు ఒత్తిడి లేకుండా చేస్తే ఎన్నో ప్రాణాలు కాపాడబడతాయి. ఎన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చినా స్పందించకపోవడం దుర్మార్గం. రాణి అని ఒక స్టాఫ్ నర్స్ అయ్యి ఉండొచ్చు ఆవిడ. Thank you number 1 news channel వారు అర్థం చేసుకుని ముందుకు వచ్చిన ఏకైక ఛానల్ మీ ఛానల్. ఎన్నిసార్లు thanks చెప్పినా మీకు చాలదు సార్. మరొక శాంతకుమారి, నమస్తే అండి, నెంబర్ 1 ఛానల్కు నాకు కాల్ కలుస్తుందో లేదో తెలియదు, కానీ నేనైతే ఈ మెసేజ్ ద్వారా మీకు నా సమస్యలను తెలియజేయాలనుకుంటున్నాను. నేను ప్రైమరీ హెల్త్ సెంటర్ యాడికీలో పనిచేస్తుంటాను. డబల్ డ్యూటీలు చేయలేదన్న ఒక్క కారణం చేత ఎన్ని మెమోలు, ఎన్ని పేపర్ న్యూస్లు నా పైన డాక్టర్లే చెప్పి పేపర్లో ఎక్కించి నన్ను ఎంతో అవమానపరిచారు మా పిహెచ్సిలో అని చెప్పి ఆవిడ ఆవేదన వ్యక్తం చేస్తూ పెట్టినటువంటి కామెంట్స్ చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారిపోయింది.